కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ ఆధ్వర్యంలో పాలాభిషేకం షీట్లు పంపిణీ, బాణాసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. ముఖ్య అతిథిగా జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు మారెల్లి రాజిరెడ్డి, పట్న కాంగ్రెస్ అధ్యక్షుడు గుండేటి రాజేష్ బీసీల సాధికారతకు వారి స్వాభిమానానికి అడ్డుగా నిలిచిన ఏళ్ల న్యాయ వ్యవస్థలో తిరుగులేని చరిత్ర సృష్టించిన క్షణం ఇది. బీసీ సమాజానికి 42% రిజర్వేషన్లు ప్రకటించిన తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం చరిత్రను తిరగరాసింది. ఈ సామాజిక న్యాయ యజ్ఞానికి శ్రీకారం చుట్టిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఈ విధానం రూపకల్పనలో ముందుండి నడిచిన శ్రీధర్ బాబు, ప్రజలతో అల్లుకున్న నాయకుడిగా పోరాడిన రాజ్ ఠాకూర్ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. కార్యక్రమంలో బీసీసీఎల్ అధ్యక్షుడు మెరుగు రాజేశం, జిల్లా బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి యాదగిరి, తిరుపతి మార్కా రాజు, కిసాన్ నాయకులు రాములు, తిరుపతి రెడ్డి, దేవునిపల్లి చక్రపాణి, మహేష్ చక్రపాణి, సారయ్య నాయక్, అవినాష్, పూజారి రాకేష్, మారం కుమార్, సంపత్, రమేష్, శ్రీనివాస్ పాల్గొన్నారు.
మన పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు గుండేటి రాజేశ్ గారు మాట్లాడవలసిన కోరుతున్నాను.
ఈరోజు బీసీలకు మంచి న్యాయం జరిగిందని, బీసీ బిడ్డలకు నేనంటూ ఉన్నానని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం అనేది చాలా గొప్ప విషయం. చాలా అతని మంచి మనసుకు మనం అందరం నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున రామగుండం నియోజకవర్గానికి వచ్చేసరికి బీసీ బిడ్డగా, బీసీ నేతగా, బీసీ బలమైన నాయకునిగా నిరూపించుకున్నటువంటి సందర్భం మొన్న మనకు కనబడ్డది. ఎమ్మెల్యే ఎలక్షన్లో 1,00,000 మెజార్టీతోని మన బీసీ బిడ్డ రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్న గారిని బ్రహ్మరథం పట్టిన రోజు ఆ రోజు. అలాగే ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్, కార్పొరేషన్ ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి, స్థానిక ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు మన బీసీ బలం ఏందో చూపించుకోవాల్సిన అవసరం ఏర్పడ్డది. తప్పకుండా బీసీ టికెట్ ఎవరికి ఇచ్చినా కూడా మన దాంట్లో కాంగ్రెస్ పార్టీ టికెట్ పైన ఎవరు గెలిచిన, ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా వారిని భారీ మెజార్టీతో గెలిపించి మన రాజ్ ఠాకూర్ అన్నకు, అలాగే మన ప్రియతమ నాయకులు దుద్దిల్ల శ్రీధర్.